నేరం జరిగిన వెంటనే దాని పరిష్కారం ఏంటో ఆలోచించాలి. అలా చేస్తేనే కొంతమేరకైనా నష్టాన్ని భర్తీ చేయగలం. అసలు నేరమే జరగకుండా చూసుకుంటే ఇంకా సంతోషం. అయితే నేరాల్లో ఆర్థిక నేరాలన్నీ దాదాపుగా సైబర్ నేరాలే. వాటి బారిన పడకుండా ఉండేందుకు సైబర్ పోలీసులు నిత్యం నగర ప్రజలను అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. ఆ క్రమంలోనే తాజాగా సెలబ్రిటీలతో సైతం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
హైదరాబాద్ నగరంలో ఆర్థిక నేరాల బాధితులు పెరుగుతున్నారు. కొండనాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లు ఈసీ మనీ మోజులో అధిక లాభాలకు ఆశపడి భారీగా నష్టపోతున్నారు. గతేడాది జరిగిన ఆర్థిక నేరాల్లో ఎనభై శాతం సైబర్ ఆర్థిక నేరాలేనని పోలీసులు అంచనా. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఆర్థిక సంబంధ సైబర్ నేరాలు నమోదయ్యాయి. Courier fraud, FedEx, Aadhaar scam ఇలా ఒకటేమిటి రోజుకో రకంగా బాధితుల జేబులు గుళ్ల చేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. పోలీసులు ఎప్పటికప్పుడు ఉక్కుపాదం మోపుతూనే ఉన్నా నేరగాళ్లకు మాత్రం కళ్లెం పడటం లేదు. మీ పేరిట కొరియర్లు వచ్చాయని, అందులో మాదక ద్రవ్యాలున్నాయని బాధితులను బెదిరించి లక్షల్లో సొమ్ము చేసుకుంటున్న వారికి వ్యతిరేకంగా యూట్యూబ్ ఫేమ్ హర్షసాయి చేత ప్రచారం చేయించారు సీసీఎస్ పోలీసులు.
ఫెడెక్స్ పేరుతో కానీ లేదా వేరే ఏ పేర్లతో కానీ మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తున్నా, మనీ లాండరింగ్ చేశారు, డ్రగ్స్ సప్లై చేస్తున్నట్టు తప్పుడు ఆరోపణలు మీ మీదేసి ఎవరైనా డబ్బుల్ని వసూలు చేయడానికి ప్రయత్నిస్తే తీవ్రంగా ఖండించండి. వన్ నైన్ త్రీ జీరోకి వెంటనే ఇమీడియట్ గా కంప్లైంట్ చేయండి. అలానే పార్ట్ టైం జాబులు అంటూ లేదా స్టాక్ మార్కెట్ అంటూ టెలిగ్రామ్ ఇలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో వచ్చే ఏ యాడ్ని కూడా మీరు నమ్మకండి. ఒకటికి రెండు సార్లు డబుల్ చెక్ చేసుకోండి. అలానే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ నుంచి అలాంటి టెలిగ్రామ్ లోని ఇలాంటి ప్లాట్ఫామ్ లో కండక్ట్ చేస్తున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే తీవ్రమైన చర్యలు ఉంటాయి, అప్రమత్తంగా ఉండండి. మిమ్మల్ని మీరు అప్డేటెడ్ గా ఉంచుకోవడానికి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళ పేజీల్ని మీరు ఫాలో అవ్వండి.
పార్ట్ టైం జాబులు, ఈజీ మనీ పేరిట చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి అధిక లాభాలు పొందవచ్చని సైబర్ నేరగాళ్లు బాధితులకు ఎరవేస్తున్నారు. ఇటీవల కీసర ఠాణా పరిధిలో ఓ మహిళకు work from home part time job పేరిట సైబర్ నేరగాళ్లు వాట్సాప్లో మెసేజ్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేశారు. తర్వాత టాస్కులు ఇస్తూ భారీగా పెట్టుబడి పెట్టేలా ప్రోత్సహించారు. అలా ఆరు లక్షల రూపాయలు కాజేశారని ఆమె కీసర ఠాణాలో ఫిర్యాదు చేసింది. ఇలా మోసపోవద్దని, ఈజీ మనీ విధానం సరికాదని నగర సీసీఎస్ పోలీసులు సినీ హీరో విశ్వక్సేన్, ప్రముఖ సంగీత దర్శకులు భీమ్స్ సిసిరోలియో చేత అవగాహన కల్పించారు.
ఆన్లైన్ ట్రేడింగ్ చేసే ముందు దాని గురించి పూర్తి అవగాహన, పరిజ్ఞానం చాలా అవసరం. తెలుసుకోవడం, నేర్చుకోవడం మన బాధ్యత. ఆకర్షణీయమైన సంపాదన, పార్ట్ టైం జాబ్ పేరుతో మీతో డబ్బులు ఇన్వెస్ట్ చేయించి మిమ్మల్ని మోసం చేస్తారు. సైబర్ క్రైమ్ చేసే సైబరాకాసురుల బారిన పడకండి. ఒకవేళ మీరు మోసగాళ్ల బారిన పడినట్లయితే మా టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి తొమ్మిది మూడు సున్నా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. మీకు సహాయం చేయడం కోసం మా సైబర్ క్రైమ్ నిపుణులు ఎల్లవేళలా అందుబాటులో ఉన్నారు. మీ సమస్యకి స్పందించడం మా బాధ్యత. మా సైబర్ సెల్ తోనే మీకు భద్రత. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు భీమ్స్ సిసిరోలియో. నేను సినిమా సంగీత దర్శకుడిని. ఫెడెక్స్ కొరియర్ అంటూ మీకు వచ్చే బెదిరింపు కాల్స్కి, ఫేక్ కాల్స్కి, వీడియో కాల్స్కి, స్కైప్ కాల్స్కి మీరు భయపడకండి. వాళ్ళ మాటలు విని, వాళ్ళ మాటలు నమ్మి మీరు మోసపోకండి. ఇప్పుడు ప్రపంచం చాలా సాంకేతికత విషయంలో ముందడుగు వేస్తున్న తరుణంలో మీరు కూడా చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఏదైతే ఒక సమస్య వచ్చిందని, ఏదైతే ఒక ఫేక్ కాల్ వచ్చిందని మీరు భయపడుతూ, బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, మీలో మీరు ఇబ్బంది పడకుండా, కుమిలిపోకుండా, మీరు మీకు కావాల్సినటువంటి సమస్య పరిష్కారం కోసం మాకు అంటే సైబర్ క్రైమ్ టీమ్కి మీరు వన్ నైన్ త్రీ జీరో అనే నంబర్కి మీరు కాల్ చేయండి. మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. మీకు వచ్చిన సమస్యల్ని పరిష్కరించడానికి మేము ముందుంటాం. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సైబర్ నేరం జరిగిన వెంటనే గంటలోపు ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేయాలని అధికారులు సూచిస్తున్నారు. లేదంటే సైబర్ క్రైమ్ పోర్టల్లో రిపోర్ట్ చేయాలని కోరుతున్నారు. అలా చేస్తే నేరం జరిగిన తర్వాత కూడా డబ్బు నిందితుల ఖాతాల్లోకి బదిలీ కాకుండా అడ్డుకునే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఎలాంటి అపరిచిత లింకులను క్లిక్ చేయవద్దని, ఫేక్ మెసేజ్లకు భయపడవద్దని అంటున్నారు.